Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లెక్కైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. వచ్చే మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ముఖ్యంగా రుతుపవన ద్రోణి ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. దక్షిణాది రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు యాక్టివ్గా ఉన్నాయని, కేరళ నుంచి గుజరాత్ వరకు ద్రోణి కొనసాగుతుందని, ఇక దీని ప్రభావంతో ఈ రోజు నుంచి వచ్చే మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రధానంగా వర్షాలు కురుస్తాయని అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఈ వర్షాలు సాయంత్రం లేదా రాత్రి సమయంలో కురిసే అవకాశం ఉన్నట్లయితే కనుక తెలిపింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కృష్ణా, ఏలూరు, అనకాపల్లి, కోనసీమ, ఎన్టీఆర్, గుంటూరు, కాకినాడ, విజయనగరం, పశ్చిమ గోదావరి, కర్నూలు, తూర్పుగోదావరి, చిత్తూరు, పల్నాడు, నంద్యాల, బాపట్ల, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, తిరుపతి, ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక తెలంగాణలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. ఇక ముఖ్యంగా తెలంగాణలో జగిత్యాల, మంచిర్యాల, సిరిసిల్ల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, మెదక్, రంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, ములుగు, జయశంకర్, భూపాలపల్లి, కొత్తగూడెం, కామారెడ్డి, కరీంనగర్, వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఈ మేరకు ఆయా జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా వర్షం కురిసే సమయంలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, అలాగే ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది.